బంధువులు అందరికీ నమస్తే. ముఖ్యముగా మనము ప్రతి పౌర్ణమికి అమావాస్యకు రుద్రయాగములు చేస్తున్నాము. ఈ యొక్క ఈ యొక్క సందర్భముగా భగవంతుని గురించి మనము తెలుసుకోవడము మన యొక్క ఆనవాయితీ, ఆచారం. వేద ప్రవచనము లేకపోతే ఈ యజ్ఞము చేసి అది వ్యర్థముగానే ఉంటుంది. అంటే జ్ఞానం ఎరిగించాలి జనులకు. కాబట్టి జ్ఞానం ఎరిగించడానికి యజ్ఞము చేసే ప్రసంగము చెప్పాలి. యజ్ఞము చేయకుండా ప్రసంగాలు చెప్పడము అది కుదరదు అని చెప్పేసి మహర్షి దయానందుల వారు చెప్పారు. కాబట్టి మనము ఈ యొక్క యజ్ఞము ఎందుకు చేయవలైనో ముందు ముఖ్యంగా రెండు మాటల్లో క్లుప్తంగా చెప్పుకుందాం. ఈ యజ్ఞము ఎందుకు చేయాలి అంటే, మనము నిత్యము ఈ యొక్క ప్రకృతిలోని పంచభూతాలను వాడుకొని అశుద్ధి చేస్తున్నాం. అనగా నేల, నింగి, గాలి, నీరు, ఆకాశము, ఇవన్నిటినీ కూడా అశుద్ధి చేస్తున్నాం. దీన్ని శుద్ధి చేసుకోవలసినటువంటి బాధ్యత మన మీదనే ఉన్నది. దేవుడు మనకే పెట్టాడు, మానవ జన్మకు మాత్రమే. ఇతర పశుపక్షాది క్రిమికీటకాదులకు శుద్ధి చేసే కార్యక్రమం పెట్టలే. ఏ కాలుష్యాలైనా నివారణ చేసేటటువంటి శక్తి ఒక్క అగ్నిదేవుడికి మాత్రమే ఉన్నది. మిగతా ఎంతమంది సైంటిస్టులు ఎన్ని చేసినా కూడా ఎంత ఎక్కడెక్కడనో పెద్ద పెద్ద సిటీలలో కూడా ఉన్న కాలుష్యాన్ని తగ్గించుకోలేకపోతున్నారు. కారణము, వేదములో భగవంతుడు చెప్పినటువంటి ఈ యొక్క కార్యక్రమము చేయకుండా ఎవరైతే జీవిస్తున్నారో వారు పంచభూతాలకు రుణపడిపోతారు, భగవంతుని కోపాగ్నికి గురి అవుతారు. దాని వలన పాపపు కర్మలు చేస్తూ పాపములు అన్నీ అనుభవించుకుంటూ దుఃఖములన్నీ కూడా ఆ ఎప్పటికి కూడా దుఃఖము పొందే జన్మలతో నిరంతరము ఆ బాధపడేటటువంటి జన్మలు వస్తాయని చెప్పేసి మనకు చెబుతున్నారు. కాబట్టి ఇటువంటి అగ్నిహోత్రము భగవంతునికి, లోక కళ్యాణానికి ఇది ఒక పూజ. ఈ పూజ లేకుండా వేరే ఏ పూజలు కూడా ఒక్క పైసాకు కూడా ఉపయోగము రావు. అవి మనుష్యులు కల్పించినటువంటివి, మానవుల ఆచారాలతో పెట్టుకున్నారు. ఎందుకనగా వేదాలు ప్రచారంలో లేని కాలంలో మనకు ఉన్నటువంటి గురువులందరూ శంకరాచార్యులు కానీ, మధ్వాచార్యులు, రామాచార్యులు, ఇంకా వీళ్ళు వాళ్ళు, కొంతమంది వామ మార్గీయులు, రకరకాలుగా ఎవరి మతాలను వాళ్ళు గురువు గోవింద అని ఆ సింగ్ అనేటోడు, ఇట్లా ఈ ఇతర మతాల వాళ్ళందరూ కూడా ఒక్కొక్క ఆచారం ఏర్పాటు చేసుకున్నారు. ఒక్కొక్క ఆచారం చేసుకొని ఒక్కొక్క మతంగా తయారైంది. ఇవి మనుష్యులు తయారు చేసినటువంటి ఆచారాలకు ఏమాత్రము భక్తి జ్ఞానము అనేది విలువ లేదు అని మనకు వేదశాస్త్రం చెబుతుంది. వేదములు అంటే భగవంతుడు ఇచ్చినటువంటిది. తస్మాద్ యజుస్తస్మాద్ అజాయత అనగా ఈ యొక్క వేదాలన్నీ కూడా నేను ఇచ్చాను ఓ మానవులారా, మీరందరూ కూడా హాయిగా బ్రతకాలని, ఆ బ్రతికిన తరువాత చివరిలో మోక్షము పోవాలని నా యొక్క సమస్త జ్ఞానాన్ని మీకు అందించడానికి ఈ వేదములన్నీ కూడా జ్ఞానము నింపి మీకు ప్రచారం చేస్తున్నాను, మీకు చెప్పాను. దీన్ని మాత్రమే మీరు ఆచరించండి. ఇతరత్రా ఆచరించిన వాటిని అన్నిటికీ కూడా మీరు దుఃఖాలు పొందుతారు. అజ్ఞానముతో మూర్ఖులుగా అయి ఉండి దుఃఖాలు పొందుతారు తప్ప నా మార్గాన్ని ఆచరించిన వాళ్ళు ఎవరు కూడా దుఃఖాలు పొందరు అని మనకు వేదములో మంత్రాలు ప్రమాణాలు ఎన్నో ఉన్నాయి. మీరు దుఃఖాలు పొందుతున్నారంటే ఇతర ఆచారాలలో పోతున్నారు, ఇతర మార్గాల్లో జీవిస్తున్నారు. మనకు ఉన్నటువంటి దురలవాట్లను మానుకోలేక ఏదో జీవిస్తున్నాము అంటే జీవిస్తున్నాము, తద్వారా దుఃఖములు కాక ఇంక ఏమొస్తాయి? చతుస్సాగర పర్యంతం యో మాంసం తుల్యమే తత్ విధుర్బుధాహ అని ఒక శ్లోకము చాణక్యుడు చెప్తాడు. అంటే ఒక్క మాంసము వదిలేస్తే నాలుగు సముద్రాల పర్యంతము ఉన్న భూమిని దానం చేసిన పుణ్యము కలుగుతుందట. చూడండి ఎంత మంచిదో. ఈ రకంగా ఒక్కొక్కటి తెలుసుకోవాలి మనం. మనము ప్రతి ఒక్కటి మద్యము, మత్తు పానీయాలు ఇవన్నిటినీ కూడా మనము తెలుసుకోలేక వాటిలో జీవిస్తూ మన జీవితాన్ని వ్యర్థం చేసుకుంటూ బ్రతుకుతున్నాము. కాబట్టి మనము తెలుసుకొని సత్కర్మానుష్ఠానం చెయ్యాలి. అలా చెయ్యకపోతే మనకు ఈ యొక్క మార్గము జ్ఞానము అర్థం కాదు అని. అద్భిర్గాత్రాన్ని శుద్ధ్యంతి మనః మన సత్యేన శుద్ధ్యతి అంటే మనస్సు సత్యముతోనే శుద్ధి అవుతుంది, లేకపోతే కాదు. సత్యంని పాటించాలి, సత్కర్మానుష్ఠానం చెయ్యాలి. విద్యా తపోభ్యాం భూతాత్మ బుద్ధిని జ్ఞానేన శుద్ధ్యతి. విద్య వలన తపన వలన మన బుద్ధి జ్ఞానముతో శుద్ధమవుతుంది. అప్పుడు మాత్రమే భగవంతుడు మనల్ని భక్తులుగా అంగీకరిస్తారు. ఏదో మన ఇచ్ఛానుసారము భక్తులము మేము టెంకాయలు కొడుతున్నాం, నిమ్మకాయలు కోస్తున్నాం, పూలదండలు వేస్తున్నాం, లేదో అది చేశాం ఇది చేశాం, పానకం పోసాము, పప్పులు బొరుగులు పెట్టాము, ఇదంతా మాకు భక్తి పుణ్యం వస్తుంది అనుకుంటారు. కానీ ఇది అంతయు కూడా మనుష్యులు పెట్టిన ఆచారములు మాత్రమే. ఇది తెలుసుకొని అందరూ కూడా మనము బాగా అంటే వేదాన్ని మాత్రమే తెలుసుకొని దాని ప్రకారం జీవించడానికి అలవాటు చేసుకోవాలని ఈ యొక్క మనవి ఈ కొంతవరకు ఇప్పుడు చెప్పాము. ఇందులో ఉండేటటువంటి విషయాలన్నీ కూడా. కాబట్టి మనము ఈనాడు దుఃఖాలు పొందుతున్నాము అంటే భగవంతుని మాట వినకపోయే పొందుతున్నాము అని బాగా గుర్తుంచుకోండి. వేదాల్లో భగవంతుడు చెప్పాడు, చెప్పినది మనం చెయ్యాలి, మనుషులు చెప్పినది చెయ్యకూడదు. వాడేమనుకుంటాడో ఈడేమనుకుంటాడో అనే ఉద్దేశంతో మనం మనుషుల మార్గంలో పోతున్నాం. కాబట్టి తెలుసుకోవాలని చెప్పేసి కొంత ఈ యొక్క ప్రసంగం సత్కర్మానుష్ఠానంతోనే ఆ మనము జీవించగలగాలి.